కానీ గతంలో నాకు ఎప్పుడు అంటే నా డౌటే మీ దగ్గర వ్యక్తం చేస్తున్నాను సార్ ప్రశ్న కాదు ఇది టీటీడీ బోర్డులో పనిచేసిన గతంలో లోగడ పనిచేసిన ఉద్యోగస్తులు పై అధికారులు ఇంతమంది ఈ విషయాన్ని ఎందుకండి ప్రతిఘటించలేదు ఈరోజు మీరు వచ్చి మాట్లాడే వరకు అది అసలు సర్ఫేస్కి రాలేదు ఇన్నాళ్ళు ఎందుకు మాట్లాడలేదు సార్ వాళ్ళు మనిషికి ఈ పని చేయాలనేది సంకల్పం రావాలి అప్పుడే వాళ్ళు చేయగలుగుతారు వాళ్ళ కొన్ని కొన్ని ఇంట్రెస్ట్లు ఉంటాయి నేను కామెంట్ చేయదలుచుకోవాలి దానికి వాళ్ళ ఎవరిష్టం వాళ్ళది ఎవరిష్టం వాళ్ళది ఎలా నేనేంటంటే నా నేను కొంచెం డిఫరెంట్ అవన్నీ దేవుడికి మంచి జరగాల అన్నీ బాగా చేయాలా అలా ఉండకూడదు అని నా ఆలోచన నా ఆలోచనకి మా బోర్డులో పెట్టగానే అందరూ ఆమోదం చెప్పారు అందుకని ఏం కావాలి అంటే మీ ఇలాంటి వ్యక్తి కోసం అందరూ ఎదురు చూస్తున్నారు ఇక్కడ ఎవరు గుండె ధైర్యంతో ఎవరు మాట్లాడతారు ఈ విషయాన్ని అది మీరు మొట్టమొదటి వ్యక్తి అయ్యారు ఉన్న మనసులో ఉన్నది చెప్పకుండా దాచుకొని ఎలా ఎలా అవుతుంది అది చంపుకోవాలి మన ఆత్మని అంతే అవునండి ఆత్మసాక్షిని చంపుకొని చంపుకొని బతకాల్సిన అవసరం అవసరం మీరు ఎప్పుడూ అలా బ్రతకలేదు మీకు నచ్చినట్టుగా బ్రతికారు మీకు నచ్చిన తావులో ప్రయాణం చేశారు నచ్చిన తర్వాత అది ఎంత భారం అయినా మోసారు ఆ విషయంలో నాయుడు గారికి తిరిగి లేదండి ఎదురు కూడా లేదు ఎందుకంటే మీరు ఈ టీవీ ఫైవ్ అనేది స్థాపించిన తర్వాత మీ పేరు చాలా బయటికి బాగా వచ్చింది తర్వాత మీరు ఎక్కడ కూడా గుండెకు ఎదురొడ్డి నిలబడ్డారు ఎక్కడ ఎవరికి లొంగలేదు వంగలేదు ఒక నిఖార్సైన జర్నలిజానికి ఒక వత్తు సంతకం నిల్వెత్తి నిదర్శనంగా నిలబడ్డారు మీరు టాల్ కూడా పర్సన్ కాబట్టి నిలువెత్తు అనొచ్చు ఈ కా దీంట్లో మీరు ఇప్పుడు వచ్చి నిర్ణయం తీసుకున్నారు గతంలో మీరు నమ్మూరు తారక రామారావుకి బాగా క్లోజు ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నారు ఆయన మహాభక్తుడు తిరుమల శ్రీవారికి తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఎన్నో సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నారు ఎక్కడ మీరు ఏ రోజున ఈ వాయిస్ అంటే మీరు వచ్చే వరకు మాట్లాడకూడదు అనుకున్నారా ఏంటి అట్లేదు నాకు అవకాశం రాలేదు ఇవన్నీ చెప్పటానికో చేయటానికో ఎందుకంటే ఎన్టీ రామారావు గారి చంద్రబాబు నాయుడు కానీ ఇచ్చిన పని చేయటం తప్ప ఇట్లా అట్లా అనేది ఉండదు నాకు ఒక సైనికుడు అంతే అదే అంటే పరిధి దాటి ఇప్పుడు మీరు మాట్లాడారు మాట్లాడలేదు రామారావు గారితో అన్నాళ్ళు ప్రయాణం చేశారు కదా సార్ మీ అభిమాన కథానాయకుడు మన అభిమాన కథానాయకుడు నిన్నటికి డెబ్భై సంవత్సరాలు పంత పంతొమ్మిది వందల నలభై తొమ్మిది ఇరవై నాలుగో తారీఖున మన దేశం సినిమా రిలీజ్ అయింది నిన్నటికి ఆయన మీద మీరు వ్యాఖ్యానించండి ఒక నటుడుగా వ్యాఖ్యానించండి అంటే అదేదో విధాని కాదు ఇన్ జనరల్గా మీ మనసులో మాట మీ మనసులో ఆలోచన చెప్పాలంటే ఏం చెప్తారు సార్ రామారావు గురించి ఏముంది మహానుభావుడు అలాంటి వ్యక్తి ఇంకా పుడతాడనే మేము అనుకోవట్లేదు అదంతే రామారావు రామారావే నో కంపారిజన్ విత్ ఎనిబడి అదే ఇన్ ది వరల్డ్ ఇన్ ది వరల్డ్ ఇన్ ది వరల్డ్ హండ్రెడ్ పర్సెంట్ దానిలో డౌట్ సార్ డిసిప్లిన్ కానీ ఆ విగ్రహం కానీ అందం వాచా వాచా అసలు ఏ రకంగా చూసుకున్నా సరే ఎనీ స్ట్రెచ్ ఆఫ్ లాజిక్ ఈజ్ గ్రేట్ మ్యాన్ బై ఆల్ మీన్స్ ఫార్ ఎక్స్ ఏంటండి అవును మీరు అభిమాన ఆయన అభిమాన సంఘాలు నేను ఎందుకంటే తిరుపతి గురించి కన్నా అసలు మీ లైటర్ వేయను తెలుసుకోవాలని నా స్నేహితులు చాలామంది అన్నారండి సీరియస్గా చేసేస్తున్నారు తిరుపతి లడ్డు గురించి ఇంకో దాని గురించి అసలు మీరు ఇన్ గా రామారావు సినిమాలు మీకు బాగా నచ్చిన సినిమాలు ఏంటి సార్ అన్ని నచ్చుతాయి మాకు రామారావు సినిమా అంతా స్కూల్ ఎక్కడికి పోయి కూర్చొని చూసేవాళ్ళం అప్పుడు టికెట్ ముప్పై నాలుగు వయసులు ముప్పై నాలుగు నేల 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 అంటే మీ టైంలో నేలనే స్కూల్ లేకపోతే పోయి చూసేవాళ్ళం అట్లా ఆయన ఫ్యాన్ లేండి అంటే మా అసలు అన్ని సినిమాలు నచ్చిన ఆయన నచ్చినప్పటికీ కూడా కొన్ని సినిమాల మీద విపరీతమైన ఆపేక్ష మిగులుతుందండి మనసులో మాకు ఆ స్క్రీన్ మీద ఆయన కనబడుతుంది చాలా అంతే అంటే సినిమా ఆయన చూస్తాం స్టోరీ ఏది మ్యూజిక్ అవన్నీ అని తెలియదు మాకు అదేలేండి బట్ రామారావు గారు సడన్గా అంటే ఆయన్ని ఊహించని అనూహ్యమైన రీతిలో కొన్ని అంటే లాస్ట్ డేస్లో ఆయన కొంచెం ప్రాబ్లమ్స్ ఫేస్ చేసిన రోజున మీరు ఆయన పక్కన ఉన్నారా సార్ ఉన్నారా నాట్ డిజర్వింగ్ ఆయన డిజర్వ్ చేయని సిచ్యువేషన్స్ అన్నిటినీ ఆయన ఫేస్ చేశారు అది చరిత్ర బ్యాడ్ లక్ అంతే కొన్ని ఇన్సిడెంట్స్ నేను ఎప్పుడు మీ తరం వాళ్ళని రామారావుకి అత్యంత చేరువైన మనుషుల్ని నేను చాలామందిని అడిగానండి ఈ ప్రశ్న నాకు విసుగులేదు ఆ ప్రశ్న అడగడంలో మిమ్మల్ని కూడా అడుగుతా లక్ష్మీభారత్ గారు అనే వ్యక్తి రామారావు క్యాంప్లోకి ఎంటర్ అవుతున్న టైంలో మీరు ఎవరూ ఆ విషయాన్ని పసిగట్లేదండి రామారావుకి డ్యామేజ్ జరగబోయే దిశగా ఈ పరిణామాలు ముందుకెళ్తున్నాయి అని ఎవరూ గ్రహించలేదు సార్ గ్రహించినా కానీ అక్కడ సిచ్యువేషన్ డిఫరెంట్ మనం చెప్పే పరిస్థితి లేదు ఎవరికి వినే పరిస్థితి కూడా లేదు ఎవరా అదంతే అక్కడ జరిగిపోయింది జరగాల్సింది రాసి పెట్టింది జరిగిపోయింది అదంతే దాన్ని ఎవరేం చేయలేదు మార్చలే మార్చలేకపోయారు మీరంతా మీరంతా కలిసి మార్చలేకపోయారు ఆయన చూస్తేనే కాదు మేము ఆయనతో మాట్లాడేది ఏముంటుందా అంతే నా దగ్గర చూస్తా ఉంటే ఇవన్నీ మనం ఏమన్నా ఇట్లా చూస్తారు ఇక పారిపోతాం మీరు ఎలక్షన్ లో నిలబడ్డానికి కూడా ఎమ్మెల్యే టికెట్ అడిగారు కదా ఎయిటీ త్రీలోండి మరి ఆ తర్వాత మళ్ళీ ఎప్పుడు మీరు ట్రై చేయలేదు పిలిచాడు నన్ను ఆయన పిలిచారా రోజు ఉంటాం కదా ఆయన పడే మనం సైనికుడు ఆయనకి అదేనండి ఏంటి ఎక్కడ పోటీ చేద్దాం నేను అన్న చిత్తూరు కదా మాది చిత్తూరు నుంచి చేస్తాను అన్నా అప్పుడు అన్నాడా నేను ఆడబిడ్డకి ఇచ్చేసాను ఆడ జాన్సీ లక్ష్మి అని ఇంకా మార్చడానికి కుదరదు నువ్వు పుత్తూరుకు పో లేదన్నా పుత్తూరు నాకు వద్దు అది ఎక్కడుందో కూడా తెలియదు నాకు అంటే సరే అని అప్పుడు ముద్దు గారికి అవును పుత్తూరు ముదుకృష్ణ గారికి ఇచ్చారు సార్ ఇప్పుడు ఈ అంటే తిరుపతి లడ్డు అనే కంటెంట్ టాపిక్ గొప్ప విషయం ఏంటంటే మీకు శతదా సహస్రద మీకు ధన్యవాదాలు తెలియజేయాలి ప్రతి తెలుగువాడు ఎందుకంటే ప్రపంచవ్యాప్తంగా ఎక్కడున్నా సరే తిరుపతి కొండ మీదకి వెళ్తేనండి ఈసారి మొన్న నేను ఇళ్ళొచ్చాను గుమ్మ గుమ్మలు ఆడిపోతుంది సార్ తిరుపతి కొండ పూర్వంలాగా ఐదేళ్లు తిరుపతి కొండ గుమ్మఘుమలను మర్చిపోయింది ఇప్పుడు మళ్ళీ రివైవ్ అయ్యింది అది ఇప్పుడు ఈ లడ్డూ విషయానికి సంబంధించిన చాలా కేసులు పెండింగ్లోనే ఉన్నట్టుగా వింటున్నాం దానికి ఏమైనా అసలు ముందు అటువంటి కార్యక్రమాన్ని నిర్వహించిన వాళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ శిక్ష పడాలి కదండి చూడాలి అది ఈరోజు కూడా సిట్ వాళ్ళు వచ్చి వెళ్ళారు ఎంక్వైరీ చేస్తున్నారు రిపోర్ట్ రానివని ఎంక్వైరీ అసలు ఇంత బాహాటంగా బహిరంగంగా జరిగిన దానికి ఇంకా ఎంక్వైరీలు గట్రా చాలా అవసరం ఉంటారా అవసరమే కదా అది సుప్రీంకోర్టు ఎంక్వైరీ చేస్తారు స్టేట్ గవర్నమెంట్ చేతులు లేదు ఎవరి చేతు వాళ్ళు ఎన్క్వైరీ చేసి డీటెయిల్ రిపోర్ట్ రాని అప్పుడు తెలుస్తుంది కదా పబ్లిక్ డొమైన్ లో పెడతాం పబ్లిక్ డొమైన్లోనే ఉంటాయి ఇప్పుడైతే మాత్రం నో కాంప్రమైజ్ మేము ఫర్ ఇన్ఫర్మేషన్ ఎల్వన్ అనే సిస్టమ్ తీసేస్తున్నాం ఎల్వన్ తీసేస్తున్నారా ఎల్వన్ అంటే లోయెస్ట్ ఉంటదింగ్ బిడ్డింగ్ కాంట్రాక్ట్ పర్చేసింగ్ అవి ఇవన్నీ ఓ నో ఎల్ ఓన్లీ ఏ వన్ ఏ ఏ వన్ వన్ క్వాలిటీ ఏ వన్ క్వాలిటీ ఏ వన్ క్వాలిటీ ఎల్ వన్ ఏ వన్ క్వాలిటీ ఎల్ వన్ మేమంతా ఏ వన్ క్వాలిటీ కొనాలి ఏదైనా కానీ లడ్డూలు వేసేది కానీ అన్న ప్రసాదాలు కానీ ఏదైనా కానీ ఏ వన్ క్వాలిటీ కొనాలా ఏం దేవుడి దగ్గర డబ్బులు లేవా దేవుడి దగ్గర డబ్బులు లేవా ఎల్ వన్ దగ్గర పోయి అంత అడ్డమైన చెత్త అంతా కొని అవసరమే వచ్చింది దేవుడికి ఆయనకి అవసరం ఆయనకు అవసరం ఉన్నప్పుడు ఒక చిన్న స్టేట్మెంట్ చైర్మన్ ఇస్తే ఇట్లా అవసరం ఉందంటే వందల వేల కోట్లు వస్తాయి వస్తాయి కాకూడదు పడకూడదు అనేది మేము బోర్డు డిసిషన్ అది క్వాలిటీ మంచిది కొనాలా అంతే ఆయనకి ఎల్వన్ను ఏమద్దు ఎల్వన్ లేదు ఎల్టే లేదు ఏమన్నా ఎవరు ఏమన్నా అనుకోని